దీక్షా దివస్ కార్యక్రమాలు చేయాలనేది పిలుపునిచ్చినట్టుగా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వారాల తరబడి చేయాలని అనుకున్నట్టుగా సమాచారం వస్తూ ఉంది కేసీఆర్ గారిని ఆనాడు ఉద్యోగం తీవ్రంగా నడుస్తున్నట్టు సమయంలో ప్రజల యొక్క సెంటిమెంట్ని అడుగడుగున వాడుకున్న రోజుల్లో తెలంగాణ కోసం దీక్ష చేస్తున్నట్టుగా దీక్ష మొదలుపెట్టి ఆసుపత్రిలో చేరి నిమ్స్లో మూడు పన్నెండు రెండు వేల తొమ్మిదిలో చేరి పదకొండు పన్నెండు రెండు వేల తొమ్మిదిలో డిశ్చార్జ్ అయినారు ఇలా వాళ్ళు గొప్పగా చెప్పుకొని దీక్షా దివస్ పేరిట మళ్ళీ కొంత సెంటిమెంట్ని రాజేసే ప్రయత్నం చేస్తున్న ధర్మంలో నేను ముందుకు రావడం జరిగింది కాదా అదర్వైజ్ ఇది ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో ముగిసిన అధ్యయనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు కానాడు ఏ రకంగా దీక్ష జరిగింది ఆనాడు కూడా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఆధారంతో బయటపెట్టిన ప్రజలు నమ్మలే ఎందుకంటే ఆ దీక్ష చేసిన సమయం అటువంటిది బాగా సెంటిమెంట్ ఉ సమయం కేసీఆర్ గారు దీక్ష చేశారు పొలి నోట్లో తల పెట్టారు కాబట్టి తెలంగాణ వచ్చిందట కేసీఆర్ గారు చేసిన దీక్ష అదొక నాటకం దీక్ష వల్ల తెలంగాణ రాలే తెలంగాణ సోనియా గాంధీ వల్ల వచ్చింది దీక్ష మూడు నుంచి పదకొండు ఎనిమిది రోజుల దీక్ష విరమ చేశారు పలాయనం చిత్తగించారు అప్పుడు ఉస్మానా యూనివర్సిటీ మొదలుగొని అన్ని యూనివర్సిటీ విద్యార్థులు యువకులు అందులోనూ దళిత బిడ్డలు బీసీ ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఉద్యమాన్ని చేపట్టిన సందర్భం ఈ బిడ్డల యొక్క ఉద్యమాన్ని చూసి చలించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినారు మరి దీంట్లో కేసీఆర్ గారి పాత్ర ఏంటో బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఏంటో తెలుసుకోవాలి దీక్ష చేసినటువంటి తీరు మీకు ఇవాళ ఎన్ని రోజుల తర్వాత మీ ముందుకు వచ్చి నేను వాస్తవాలు చెప్పాల్సి వస్తుంది